స్వామి శరణం అయ్యప్ప శరణం శ్రీ కోదండ కోదండరామాలయం హౌసింబడ్ కాలనీలో వెలిసినటువంటి ఈ ఆలయంలో అయ్యప్ప స్వామి మండల పూజ గ్రామోత్సవం గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా నిర్వహించి పూర్తి చేసుకుని ఇరవై రెండవ సంవత్సరంలో అరుగెడుతున్నటువంటి సమయం ఇది ఈ ఆలయంలో అయ్యప్ప స్వామి వారికి అనేక విధములైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించి అద్భుతంగా అయ్యప్ప స్వామి వారి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అలాగే ఈ ఆలయంలో వెలిసిన ప్రతి దేవతామూర్తి యొక్క కార్యక్రమాలు ఆయా సందర్భాలను బట్టి అత్యంత వైభవపేతంగా భక్తుల సహకారంతో ఎంతో విజయవంతంగా నిర్వహించడం జరుగుతున్నది ఈ సంవత్సరం ఈరోజు అయ్యప్ప స్వామి వారికి పుష్పాభిషేకం ఉంటుంది రేపు సాయంకాలం ఆరు గంటలకి అయ్యప్ప స్వామి వారికి మండల పూజ మహోత్సవ కార్యక్రమం ఉంటుంది ఈ మండల పూజ మహోత్సవంలో పాల్గొనేందుకు అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి జాతీయ అధ్యక్షులు శ్రీ రాజు దేశపాండే గారు అలాగే రాజమండ్రి నుంచి శ్రీ రామచంద్రన్ ఆయన జూనియర్ జేసుదాస్ అనే ఆయనకు బిరుదు ఆయన తర్వాత ఒంగోలు నుంచి శ్రీ లక్ష్మారెడ్డి గారు ఈ ముగ్గురు కూడా వారి బృందం చేత రేపు అయ్యప్ప స్వామి వారికి భజన కార్యక్రమం ఉంటుంది అలాగే ఎల్లుండి అయ్యప్ప స్వామి వారి గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది ఈ కార్యక్రమంలో కన్యస్వాములు చాలామంది కన్యస్వాములు వచ్చి వారు కలిశాలతో ఊరేగింపులో పాల్గొంటారు అలాగే స్త్రీ శ్రీమూర్తులందరూ కూడా దీపాలు పట్టుకొని ఊరేగింపులో పాల్గొని అయ్యప్ప స్వామి యొక్క కృపకు పాత్రలు లగుతూ ఉంటారు ఈ కార్యక్రమంలో కూడా మనకి ఒంగోలు నుంచి లక్ష్మారెడ్డి గారి బృందం చేత వారు అంతా వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు ఎంతోమంది ఆర్థిక సహకారంతో ఆర్థిక సహకారంతో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా విజయవంతంగా చాలా చక్కగా జరుగుతున్నాయి ఈ కార్యక్రమాలన్నీ కూడా మన జిల్లానే కాకుండా ఈ మన ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా ద్వారా మన రాష్ట్రం అంతా కూడా ప్రచ ప్రచారం చేసి మన కా ఆలయ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతూ ఉన్నారు మీడియా మిత్రులందరూ కూడా వారందరికీ కూడా ఈ కార్యక్రమం ద్వారా ఈ వేదిక నుంచి కృతజ్ఞతాభివందనలు సమర్పించుకుంటున్నాం మరి రేపు ఎల్లుండి ఈరోజు జరిగే కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం అలాగే ప్రతి రెండవ శనివారం కూడా విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమం ఏకాదశ విష్ణు సహస్రనామ పారాయణ కార్యక్రమం జరుగుతుంది అంటే పదకొండు సార్లు విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుంది ఆ తర్వాత అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది శరణమయ్యప్ప మన కోదండ రామాలయంలో గత కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి కూడా ఎంతో వైభవంగా ఒక పండగ వాతావరణంగా పలు కార్యక్రమాలకు ఈ రామాలయంలో అందరూ కూడా సహకరించడం జరిగినది దానికి ఉద్దేశంగానే ఉదయం పూట స్వామివారికి రుద్రాభిషేకం అనే కార్యక్రమం జరుగుతుంది తర్వాత సాయంకాలమున ప్రతిరోజు కూడా పడి పూజ తర్వాత భిక్ష కార్యక్రమాలు జరుగుతున్నాయి అదేవిధంగా ఈ మూడు రోజులు అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ మూడు రోజులు కూడా పలు పలు కార్యక్రమాలకు పూనుకోవడం జరిగినది ముఖ్యముగా ఇరవై ఐదు రోజున అంటే ఈ రోజున పుష్పాభిషేకము అనే కార్యక్రమం జరుగుతున్నది ఎంతో వైభవంగా స్వామివారిని అలంకారం చేసుకొని పలు పలు రకాలైనటువంటి పూలతోటి స్వామివారిని అభిషేకం చేసుకోవడం అనే కార్యక్రమం జరుగుతుంది తదుపరి ఇరవై ఆరో తారీఖున మండప పూజ స్వామివారికి అయ్యప్ప స్వామివారికి పడిపూజా కార్యక్రమం జరుగుతుంది ఆ పడిపూజా కార్యక్రమంలో మన ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర అధ్యక్షులు అయ్యప్ప స్వామి అధ్యక్షులు అయినటువంటి రాజ గారు వస్తున్నారు అదేవిధంగా జూనియర్ యేసుదాస్ అనే ప్రముఖులు రేపు రావడం జరుగుతున్నది వారి యొక్క గానాలతోటి వాళ్ళ భజనతోటి వాళ్ళ భజన బృందలతోటి ఈ సభ అంతా కూడా ఎంతో మారుమోగుంటున్నది కావున ఆ సభ అంతా కూడా ఎంతో వైభవంగా రేపటి రోజున అంటే ఇరవై ఆరో తారీఖున పడి కార్యక్రమం జరుగుతున్నది తదుపరి ఇరవై ఏడవ తారీఖున స్వామివారి యొక్క గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతున్నది ఆ కార్యక్రమంలో కంజాస్వాములందరూ కూడా కలిశాలు తీసుకొని తర్వాత శ్రీమూర్తులందరూ కూడా దీపాలు తీసుకొని అదేవిధంగా ఎన్నో పలు కార్యక్రమాలు ముందుకు వెళ్తూ స్వామివారిని ఊరేగింపు చే కార్యక్రమం జరుగుతున్నది ఇలాగా పలు పలు కార్యక్రమాలు కూడా ఈ కోదండ రామాలయంలో హౌసింగ్ బోర్డు కోదండ రామాలయంలో కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి స్వామి కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవంగా ప్రజలందరూ కూడా సహకరించి ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు స్వామి